నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ వీడియో చాలామందికి యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. చాలామంది ఇళ్లల్లో చిడిచిడిగా ఉండడము, బాగోకపోవడము, సమస్యలు రావడము ఇలాంటివి ఉండడం వల్ల అసలు ఏమవుతుందన్నది అర్థం కాక చాలామంది బాధపడుతూ ఉంటారు. ఇవన్నీ గ్రహదోషాలు కానివ్వండి, ఇంటికి పట్టే దిష్టి దోషాలు కానివ్వండి, నరఘోష ఇలాంటి కారణాలు ఉండడం వల్ల ఇంట్లో చికాకులు, బాధలు అనేటివి వస్తూ ఉంటాయి. మనకు నరఘోష అంటే శత్రుపీడ కన్నా, నవగ్రహ దోషాల కన్నా, సర్పదోషాల కంటే కూడా నరఘోష, నరపీడ అనేది చాలా చాలా ప్రమాదకరమైంది. ఎలా అంటే మనం ఏదో ఒక రూపాయి సంపాదించుకొని ఎక్కడ బాగుపడిపోతున్నామో అని చూసేవాళ్ళు చూసే చూపులు, ఏడ్చేవాళ్ళు చాలామంది ఉంటారు. మన చుట్టుపక్కల వాళ్ళు అవ్వచ్చు, ఏదైనా దూరంగా ఉన్నవారైనా సరే ఎక్కడైనా ఉండొచ్చు. వాళ్ళ చూపు మన మీద పడితే అంత మంచిది కాదండి. ఎంత పైకి వెళ్ళాలనుకున్నా కానీ ఇలాంటి నరదిష్టి వల్ల అప్పటి వరకు బాగున్న వాళ్ళు కూడా కిందకు పడిపోయే స్థాయికి వెళ్ళిపోతారు. అలాంటి పవర్ఫుల్ది ఈ నరదిష్టి. ఇవన్నీ మన కంటికి కనిపించకపోయినా కానీ ఎఫెక్ట్ అనేది మన మీద చూపిస్తూనే ఉంటాయి. అవి మన కంటికి కనిపించి చూపిస్తేనే అది కరెక్ట్ అనుకోవడం తప్పు. కొన్ని మనకు తెలియకుండానే కొన్ని ఎఫెక్ట్స్ ఉంటాయి. కొంతమంది ఇలాంటి వాటిని తేలిగ్గా తీసుకునే వదిలేస్తూ ఉంటారు. కానీ వాళ్ళ కుటుంబంలో అనేక రకాలైన చికాకులు, గొడవలు, ప్రమాదాలు చాలా ఎక్కువైపోయేసరికి అసలుకి ఏం జరుగుతుందో అనేది తెలుసుకునేసరికి జరగాల్సినవన్నీ కూడా జరిగిపోతాయి. ప్రస్తుతానికి మీకు అలాంటి పరిస్థితులు ఉన్నాయి, బాగోకుండా ఉంది అంటే కనుదిష్టి దోషాలు, గ్రహ దోషాలు ఇలాంటివన్నీ ఉన్నాయని మీరు అర్థం చేసుకోవాలి. ఆ ఇబ్బందుల నుంచి తగ్గిపోవడానికని ఒక చిన్న పరిహారం ఇక్కడ చెప్పబోతున్నాను. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, కనీసం వీడియోని చూసేవారు ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాని వారు కొత్త వారు వచ్చి చూస్తుంటే మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు తగ్గ పూజలు, పరిహారాలు ఉన్నాయి. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూసి మీ సమస్యకు తగ్గ ఏదైనా ఒక పూజను కానీ పరిహారాన్ని కానీ ఎంచుకొని మీ వంతుగా ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన రిజల్ట్ని, మార్పుని నాతో షేర్ చేసుకోండి. అలానే ఛానల్కి సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, ఏఎల్ఎల్ అనే ఆల్ అనే నోటిఫికేషన్ తప్పకుండా యాక్టివేట్లో పెట్టుకోండి. వీడియో స్కిప్ చేయకుండా చూడడానికి ప్రయత్నం చేయండి. ఓకేనండి, ఇక మన విషయంకి వెళ్దాం. ఈ పరిహారాన్ని మనం గురువారం అమావాస్య రోజున చేసుకోవాలి. ఒక కొబ్బరి బొండం తెచ్చుకోవాలి. అది కూడా కొబ్బరి బొండం బాగున్నది, క్వాలిటీగా ఉన్నది, చక్కగా గుండ్రంగా బాగున్న కొబ్బరి బొండం తెచ్చుకోండి. మనం చాలా వరకు శుభకార్యాలకు కొబ్బరికాయను ఉపయోగిస్తూ ఉంటాం. అలానే పూజలో కూడా కొబ్బరికాయను కొడతాం మనం. కొబ్బరికాయకుండే పవిత్రత అలాంటిది. చాలామంది కొబ్బరికాయ మీద కర్పూర హారతిని వెలిగించి ఇంటికి దిష్టి తీసి కొడుతూ ఉంటారు. కానీ ఇక్కడ మనం కొబ్బరికాయతో కాదు చేసేది, కొబ్బరి బొండంతో పరిహారం చేస్తున్నాం. కొబ్బరి బొండం పరిహారం ఏంటి, అసలు ఈ పరిహారంతో ఇలాంటి సమస్యలు తీరుతాయా అని మీకు ఒక సందేహం కూడా రావచ్చు. ఖచ్చితంగా తీరుతాయండి. మీరు తెచ్చుకునే ఆ కొబ్బరి బొండం చిన్నదైనా పర్వాలేదు, పెద్దదైనా పర్వాలేదు, కాస్త బాగున్న తెచ్చుకోండి.
ఈ కొబ్బరి బొండాన్ని మీరు బుధవారం రోజున మనం తెచ్చుకోవాలి. దాన్ని మీరు తెచ్చుకున్న తర్వాత అమావాస్య రోజున చక్కగా శుభ్రం చేసుకుని ఆ కొబ్బరి బొండానికంతా కూడా చక్కగా పసుపు పట్టించండి. ఇంట్లో దిష్టి దోషాలు ఉండడం వల్ల అనారోగ్యాలు ఎక్కువవుతాయి, ఎక్కువగా డబ్బు ఖర్చు అవుతుంది, ఏ పని తలపెట్టినా సరిగ్గా జరగకుండా ఉంటుంది. ఇదంతా కూడా దిష్టి దోషాల వల్ల ఉంటుంది. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉందంటే ఈ చిన్న పని చేయండి. తర్వాత కొబ్బరి బొండానికి చక్కగా కుంకుమ బొట్లు పెట్టాలి. కొబ్బరి బొండంతో గ్రహ దోషాలు, ఇంటికి పట్టిన నరదిష్టి దోషాలు వీటిని పారదోలొచ్చు. ఇంటికి పట్టిన దిష్టి దోషాలను, నకారాత్మక శక్తులను పోగొట్టుకోవడమే కాదు, ఎవరికైతే బిజినెస్ సరిగ్గా జరగకుండా ఉందో, లాభాలు రాకుండా ఉన్నాయో, మీ షాప్ మీద నరదిష్టి ఎక్కువగా ఉంటే గనక, సరైన లాభాలు రాకుండా ఉంటే, నష్టాలు ఎక్కువగా వస్తుంటే, అలాంటి పరిస్థితుల్లో కూడా మీరు కూడా చేసుకోవచ్చు. మీరు ఈ పరిహారం చేసిన తర్వాత వచ్చే రిజల్ట్ని మాత్రం ఖచ్చితంగా ఉంటుందండి, హండ్రెడ్ పర్సెంటేజ్ ఉంటుంది. కాకపోతే అది నమ్మకంతో చేస్తేనే జరుగుతుంది. ఒకవేళ మీరు ఇప్పటి వరకు ఎన్ని ప్రయత్నాలు చేసినా రిజల్ట్ రాలేదు అనేవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీరు ఖచ్చితంగా ఒకసారి ఈ పరిహారాన్ని ప్రయత్నించి చూడండి. మీరు ఇక్కడ కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ తర్వాత ఆ కొబ్బరి బొండాన్ని ఒక ప్లేట్లో పెట్టి ఆ కొబ్బరి బొండంతో ఉన్న ఆ ప్లేట్తో సహా దేవుని మందిరంలో పెట్టి కొద్దిగా అక్షింతలు దాని మీద వేసి పూలతో అలంకరించి అక్కడే పెట్టుకుని దుర్గాదేవి అమ్మవారికి పూజ చేసుకోవాలి. అమావాస్య కాబట్టి మీరు ఉదయం పూజ చేసుకుంటారు. ఆ పూజలో భాగంగానే మీరు కాస్త పెందలాడే లేచి కొబ్బరి బొండాన్ని చక్కగా శుభ్రం చేసి ఇక్కడ చూపించిన విధంగా చేయండి. మీకు దుర్గాదేవి పటం లేదంటే కనుక మామూలుగా ఈ కొబ్బరి బొండంతో సహా ఉన్న ప్లేటుని దేవుని మందిరంలో పెట్టి అక్కడే దుర్గాదేవికి సంబంధించిన నామాలు చదువుకోండి. పటం లేకపోయినా పర్వాలేదు, ఆమెను మీ మనసులో తలుచుకుని ఆమెకి సంబంధించిన నామాలు చదువుకోండి. దీపారాధన చేయండి ముందుగా. తర్వాత అమ్మవారికి ధూపం చూపించండి. ఆ తర్వాత చక్కగా నామాలు చదువుకోండి. మీకున్న సమస్యలన్నీ కూడా చెప్పుకోండి. ఆ దీపారాధన ధూపాన్ని కూడా కొబ్బరి బొండానికి చూపించండి. అలా చేస్తే కొబ్బరి బొండానికి ఒక శక్తి వస్తుంది. తర్వాత దాన్ని ఆ రోజు సాయంత్రం సమయంలో సూర్యాస్తమయం అవ్వకముందే తీసి దానిని ఉట్టిలో పెట్టి ఇంటికి కట్టినట్లయితే ఇంటి మీద పడిన నరదిష్టిని ఆ కొబ్బరి బొండం చక్కగా లాగేస్తుంది. దానివల్ల ఇంట్లో ఉండే చికాకులు అన్నీ కూడా తగ్గిపోతాయి. అలానే మీరు బిజినెస్ చేసే ప్రదేశంలో కూడా, అంటే వ్యాపార స్థలంలో కూడా ఈ కొబ్బరి బొండాన్ని కూడా కట్టుకోవచ్చు. దీనిని మనం అమావాస్య రోజు కట్టుకోవాలి. ఒకవేళ ఈ అమావాస్య రోజు మీకు కుదరదనుకుంటే కనుక ఒక ఆదివారం రోజైనా సరే కట్టుకోవచ్చు. ఇలా కట్టిన తర్వాత ఆ కొబ్బరి బొండాన్ని ఎప్పటి వరకు ఉంచాలి, మరి ఎప్పుడు తీయాలి అనే మాటకు కూడా వెళ్దాం. అలా ఉట్టి కట్టి అలా ఉంచిన తర్వాత అది పూర్తిగా పాడయ్యే దశకు వస్తుంది. అలా కనిపించినప్పుడు మీకు చూస్తేనే అర్థమవుతుంది.
తర్వాత దాన్ని తీసి పారే నీటిలో వేసేయాలి. అలా చేస్తే కనుక ఇంటికి పట్టిన నరదిష్టి గ్రహదోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఒకవేళ మీరు ఎన్నిసార్లు కట్టినా కొబ్బరి బొండం కుళ్ళిపోతూనే ఉంది, అలానే మీరు గుమ్మడికాయ కూడా కడుతున్నారు, నిమ్మకాయలు కూడా కడుతున్నారు, అయినా కట్టినా కానీ అవి కుళ్ళిపోతూనే ఉన్నాయి, నీరు గారి పాడైపోతున్నాయి అంటే కనుక ఇక్కడ ఇంట్లో సమస్యలు ఏమాత్రం తగ్గటం లేదని అంటే కనుక ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఇంట్లో నకారాత్మక శక్తి, దిష్టి దోషాలు ఎక్కువగా ఉన్నాయని మీరు ఒకసారి అర్థం చేసుకోవాలి. మాటి మాటికి పెట్టింది పెట్టినట్లుగా ఎక్కువ రోజులు ఉండటం లేదు, కుళ్ళిపోతుందంటే ప్రభావం చాలా ఎక్కువ ఉందని అర్థం చేసుకోవాలి. మరి అంతటి తీవ్రతరమైన నకారాత్మక శక్తి ఉంటే ఎలా పోగొట్టుకోవాలి అనేది మీకు ఒక అనుమానం కూడా రావచ్చు. ఈ విషయం మీద ఇంతకుముందు వీడియోలో ఒక పరిహారం కూడా చెప్పుకోవడం జరిగింది. ఒకవేళ ఆ వీడియోని ఎవరైనా మిస్ అయ్యి ఉంటే కనుక లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తానండి, ఒకసారి మీరు చూడండి. ఒక్క ప్రయత్నంగా మీరు కొబ్బరి బొండాన్ని కట్టండి. ఒకసారి ప్రయత్నించి చూడడంలో తప్పులేదు కదా. కేవలం మనం ఆదివారం రోజనే కాదండి, అమావాస్య రోజు కూడా చక్కగా కట్టుకోవచ్చు దీన్ని. ఇలా ఒక రెండు మూడు సార్లు కట్టినా మీ ఇంట్లో సమస్యలు తీరటం లేదు అంటే కనుక ఇంట్లో విపరీతమైన నకారాత్మక శక్తి ఉంది, నరదిష్టి ఉందని మీరు అర్థం చేసుకోవాలి. ఒక అద్భుతమైన పరిహారాన్ని ఇంతకుముందు తెలియచేశానండి. ప్రయత్నపూర్వకంగా ఆ పరిహారాన్ని కూడా చేయండి. అలానే ఇంటికి ఉన్న దిష్టి దోషాలు తగలకుండా ఉండాలంటే పులి మీద కూర్చున్న దుర్గా అమ్మవారి ఫోటోని పూజా రూమ్లో గనక ఉంచుకుంటే చాలా మంచిదండి. దిష్టి దోషాలు కొంతవరకు నివారింపబడతాయి, శత్రుపీడలు తగ్గుతాయి. మరి చూసారు కదండి, ఒక చిన్న ప్రయత్నపూర్వకంగా ఈ కొబ్బరి బొండాన్ని కట్టి చూడండి, మీకున్న సమస్యలు చాలా వరకు తగ్గుతాయి. మార్పునైతే ఖచ్చితంగా చూస్తారు. మీకు వచ్చిన మార్పుని తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, రిప్లై ఇస్తాను. ఇంకా లైక్ చేయకుండా చూస్తుంటే ఒక చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.